Hello guys, welcome to Talkies Today channel. Hi friends, welcome to our channel. ఈరోజు రీసెంట్గా ఇండస్ట్రీలో ఓ పెద్ద హాట్ టాపిక్ తీసుకుందాం. సుడిగాలి సుధీర్ హీరోగా నటించిన GOAT సినిమా చుట్టూ జరుగుతున్న కాంట్రవర్సీ గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. హీరో డబ్బింగ్ చేయలేదా? ఎందుకు ప్రమోషన్స్కి రావట్లేదు? హీరోయిన్ దివ్యభారతి చేసిన షాకింగ్ ఎలిగేషన్స్ ఏంటి? డైరెక్టర్ని ఈ ప్రాజెక్ట్ నుంచి ఎందుకు తొలగించారు? ఈ కంప్లైంట్స్ అన్నిటికీ మనం ఫ్యాక్ట్స్తో ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అట్లాగే వీడియోని మొదటిసారి చూస్తున్న వాళ్ళు, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం వల్ల ఛానల్కి ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. GOAT movie కాంట్రవర్సీకి సుడిగాలి సుధీర్కి ఉన్న సంబంధం ఏంటి? దీని గురించి డిస్కస్ చేసే ముందు అసలు ఎవరి సుడిగాలి సుధీర్, ఆయన గురించి షార్ట్గా ఆయన ఇంట్రడక్షన్ ఏంటో చూద్దాం. సుధీర్ గురించి మాట్లాడాలంటే ఒక చిన్న ఇంట్రడక్షన్ సరిపోదు. ఎందుకంటే ఆయన జర్నీ అనేది టీవీ నుంచి సిల్వర్ స్క్రీన్ వరకు వచ్చిన నిజమైన ఇన్స్పిరేషనల్ స్టోరీ అని చెప్పచ్చు. ఒక స్మాల్ స్టేజ్ షోస్ అట్లాగే స్మాల్ స్కిట్స్తో స్టార్ట్ అయిన ఆయన కెరీర్, ఎవరు గుర్తించని రోజులు, ఎవరు ఛాన్స్ ఇవ్వని టైము, ఆ సమయంలోనే సుధీర్ తనలో ఉన్న టాలెంట్ మీద నమ్మకం పెట్టుకున్నాడు. కామెడీ మాత్రమే కాకుండా అతని టైమింగ్, ఎనర్జీ, స్పాంటేనిటీ అన్నీ కలిపి స్టేజ్ మీద పుట్టిన కళాకారుడే సుడిగాలి సుధీర్. జబర్దస్త్ టీవీ షోలోకి వచ్చిన తర్వాత సుధీర్ క్రేజ్ లిటరల్లీ స్కైకి వెళ్ళిపోయింది. పేరుకి స్కిట్స్ అయినప్పటికీ కూడా ఆ స్కిట్స్లో తన క్యారెక్టర్ని, తన స్టైల్ని, తన స్లాంగ్ని ఒక బ్రాండ్ లాగా మార్చుకున్నాడని చెప్పచ్చు. జనాలు తన మీద కౌంటర్ వేస్తే అది కామెడీ, కానీ జనాలు ప్రేమిస్తే అది సుడిగాలి సుధీర్. అక్కడితో ఆగలేదు, ఢీ షోలో యాంకర్గా వచ్చి ఒక కంప్లీట్ డిఫరెంట్ యాంగిల్ చూపించాడు. డ్యాన్స్ షోని హోస్ట్ చేయడం అంటే చాలా డిఫరెంట్ ఛాలెంజింగ్ అనే చెప్పాలి. కానీ సుధీర్ తన టైమింగ్తో, తన ఫన్తో ఆ షో ఆ షోని కంప్లీట్గా ఓన్ చేసుకున్నాడు. కొన్ని షోస్ అయితే సుధీర్ లేకపోతే ఆ షోనే లేదనిపించేలాగా తను ఎంటర్టైనింగ్ చేసేవాడు. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఈయన బుల్లితెర మీద మాత్రమే కాదు సిల్వర్ స్క్రీన్ మీద కూడా పనిచేస్తాడు అని మాటలు స్టార్ట్ అయిపోయినాయి ఇండస్ట్రీలో. అలా వచ్చిన మూవీసే సాఫ్ట్వేర్ సుధీర్, గాలోడు, కాలింగ్ సహస్ర ఇలాంటి మూవీస్. ప్రతి సినిమాలో కూడా సుధీర్ ఒక నార్మల్ కమెడియన్ మాత్రమే కాదు, లీడ్ యాక్టర్గా ప్రూవ్ అవ్వాలని అతను ఎంత స్ట్రగుల్ చేస్తున్నాడో ఆడియన్స్కి కనిపించేది. సుధీర్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే నెగిటివ్ టాక్ వచ్చినా, మెమీస్ వచ్చినా, ట్రోల్స్ వచ్చినా అతను ఒక్క మాట కూడా మాట్లాడకుండా అతని పని అతను చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అదే అతనిలో ఉన్న స్టార్ క్వాలిటీ అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఇప్పుడు GOAT సినిమా ప్రాజెక్ట్లో అతని ఇన్వాల్వ్మెంట్ అవ్వడం కూడా సుధీర్ గ్రోత్కి ఒక ప్రూఫ్ అని చెప్పచ్చు. తెలుగు ఆడియన్స్లో అతనికి ఉన్న క్రేజ్ చాలా రేర్ అని చెప్పాలి. ఎందుకంటే ప్రజలు అతను ఒక యాక్టర్గా కాకుండా ఒక మంచి వ్యక్తి, ఒక మంచి మనిషిగా ఆదరించారు. సుధీర్ అనేది ఒక పేరు మాత్రమే కాదు, జీరో నుంచి హీరోగా అవ్వాలంటే ఎలా ఉండాలి అనే దానికి ఒక ఎగ్జాంపుల్ సుడిగాలి సుధీర్ అని చెప్పచ్చు.
మొదటిగా GOAT సినిమా నుంచి ఎప్పటి నుంచో డీసెంట్ బడ్జెట్ అయితే ఉంది. సుడిగాలి సుధీర్ టీవీ నుండి సినిమాలకి షిఫ్ట్ అయిన తర్వాత మంచి క్రేజ్ సంపాదించారు. హీరోయిన్ దివ్యభారతి కూడా యూత్లో మంచి ఫాలోయింగ్ ఉన్న యాక్టర్స్ అని చెప్పచ్చు. కానీ ఈ సినిమా పూర్తయ్యేలోపే సెట్ మీద ఉండగానే కొన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి. ఈ ఇష్యూస్ తర్వాతే కాంట్రవర్సీస్ ఒక్కొక్కటిగా బయటకు రావడం స్టార్ట్ అయినవి. అవేంటనేది ఇప్పుడు వరుసగా చూద్దాం. ఈ కాంట్రవర్సీలో ఫస్ట్ ఎలిగేషన్ హీరోయిన్ చేసింది. హీరోయిన్ దివ్యభారతి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, డైరెక్టర్ నరేష్ తనపై డిస్రెస్పెక్ట్ఫుల్గా అన్కంఫర్టబుల్గా కామెంట్స్ చేశారని. ఆమె మాటల వల్ల సోషల్ మీడియాలో పెద్ద డిస్కషనే స్టార్ట్ అయ్యింది. ప్రొడ్యూసర్ కూడా తర్వాత దీనిపై స్పందించారు. ఆ తర్వాత డైరెక్టర్ని రిమూవ్ చేశారు. అది ఇంకో కాంట్రవర్సీ. ప్రొడ్యూసర్ మోగుల చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం డైరెక్టర్ నడుచుకున్న తీరు చాలా అన్ప్రొఫెషనల్గా ఉందని, అందుకే ఆయన ప్రాజెక్ట్ నుంచి రిమూవ్ చేసి తన టీంతో సినిమా షూట్ కంప్లీట్ చేశామని ఆయన చెప్పారు. తర్వాత సుడిగాలి సుధీర్ డబ్బింగ్ ఇష్యూ, ఇదే మెయిన్ ఇష్యూ అని చెప్తున్నారు. కట్ చేస్తే రీసెంట్గా వచ్చిన టీజర్లో సుధీర్ వాయిస్ లేకపోవడం అనేది చాలామంది నోటీస్ చేశారు. ఫ్యాన్స్ క్వశ్చన్ చేస్తుంది ఏంటంటే, సుడిగాలి సుధీర్ ఎందుకు డబ్బింగ్ చెప్పలేదు, ఎందుకు టీజర్ లాంచ్కి రాలేదు? దానికి ప్రొడ్యూసర్ చెప్పిన దాని ప్రకారం సుధీర్ పర్సనల్ రీజన్స్ వల్లే డబ్బింగ్ చేయలేదని, కానీ ఈ ఇష్యూలో సుధీర్కి ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేదని ఆయన కొంతవరకు అయితే క్లారిటీ ఇచ్చారు. ఈ కాంట్రవర్సీ గురించి పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. సుధీర్ ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారంటే, మా హీరో ఏది కారణం లేకుండా రీజన్ లేకుండా చేయడు, అన్నెసెసరీగా నెగిటివిటీ క్రియేట్ చేయొద్దు, క్యారెక్టర్ని బ్యాడ్ చేయొద్దని సుధీర్ ఫ్యాన్స్ అంటున్నారు. ఇంకో పక్క దివ్యభారతి హీరోయిన్ సపోర్టర్స్ ఏమనుకుంటున్నారంటే, దివ్యభారతి చాలా ధైర్యం చూపించింది, ఒక ఉమెన్గా ఆడపిల్లగా ఆమెకు రెస్పెక్ట్ ఇవ్వాలి అని ఆవిడ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇంకా న్యూట్రల్ ఫ్యాన్స్ విషయానికి వస్తే ఏం జరిగిందో ప్రొడ్యూసర్స్ టీము ఓపెన్గా చెప్తే క్లారిటీ ఇస్తే మంచిదని వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే టోటల్గా సోషల్ మీడియాలో మిక్స్డ్ రియాక్షన్స్ వచ్చాయి ఈ కాంట్రవర్సీ మీద. మూవీ మీద మాత్రం క్యూరియాసిటీ పెంచడానికి ఇవి ఉపయోగపడ్డాయనే చెప్పాలి. ఈ కాంట్రవర్సీస్ వల్ల మూవీ డ్యామేజ్ అవుతుందా లేదా పాజిటివిటీ క్రియేట్ అవుతుందా అనేది ఇప్పుడు చూద్దాం. ఈ కాంట్రవర్సీ వల్ల సినిమా మీద ఫ్రీ పబ్లిసిటీ అయితే వచ్చింది, కానీ నెగిటివిటీ కూడా అంతే వచ్చింది. సుడిగాలి సుధీర్ ప్రమోషనల్ ప్రజెన్స్ లేకపోవడం వల్ల ఒక పెద్ద డౌట్ అనేది క్రియే జనాల్లో క్రియేట్ అయ్యింది. అట్లాగే ప్రొడ్యూసర్ వర్సెస్ డైరెక్టర్ మాటలు మళ్ళీ కన్ఫ్యూజన్ పెంచాయి. ఆడియన్స్ అయితే మూవీ ఎలా షేప్ అయిందో, ఎలా అవుట్పుట్ వచ్చిందో అన్న ఇంట్రెస్ట్ పెరిగింది. అంటే ఇది మూవీకి కొంచెం ఎడ్జ్, మంచి పాజిటివిటీ క్రియేట్ అయిందని చెప్పచ్చు. ఈ పర్టికులర్ కాంట్రవర్సీ మీద నా అనాలిసిస్ ఏంటి, నేనేమనుకుంటున్నాను, నా ఒపీనియన్ ఏంటి అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. నా ఒపీనియన్ ఏంటంటే, డైరెక్టర్ని మార్చడం, హీరోయిన్ని కామెంట్స్ చేయడం, హీరో డబ్బింగ్ చెప్పకపోవడం, ఇవన్నీ ఒక సినిమాకి జరగడం చాలా రేర్ అని చెప్పాలి. ఇందుట్లో ఎవరు రైటు ఎవరు రాంగ్ అనేది మనం కంక్లూడ్ చేయకూడదు, ఎందుకంటే ఇది మూడు వైపులా స్టోరీ వేరువేరుగా ఉంది. కానీ ఒక్క విషయం మాత్రం చాలా స్పష్టంగా క్లియర్గా కనిపిస్తుంది, ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్లోనే మాట్లాడుతున్నారు. అందుకే ఆడియన్స్గా మనం కంప్లీట్ మూవీ వచ్చాక entire team open stay statements ఇచ్చిన తర్వాతనే మనం దీని మీద ఒక క్లారిటీ తీసుకోవాలి అనేది నా ఒపీనియన్. సో ఫ్రెండ్స్, ఇదంతా మీకు ఏమనిపిస్తుంది? సుడిగాలి సుధీర్ ప్రమోషన్స్కి రాకపోవడంపై మీ ఒపీనియన్ ఏంటి? హీరోయిన్ దివ్యభారతి గారి మాటల్లో ఎంత నిజం ఉంది, లేక ఇవన్నీ మిస్ మిస్అండర్స్టాండింగ్స్ మాత్రమేనా?
మీ వ్యూస్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, షేర్ చేయండి, అక్కడ డిస్కస్ చేసుకుందాం. ఇలాంటి జెన్యున్ అప్డేట్స్, కాంట్రవర్సీస్, అట్లాగే మూవీలో ఇన్సైడ్ అప్డేట్స్ కోసం Talkies Today ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి అనాలిసిస్ వీడియో, కాంట్రవర్సీ గురించి డిస్కషన్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీలైతే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సుడిగాలి సుధీర్ ఫ్యాన్స్ అంతా ఎవరైతే ఉన్నారో కింద సుడిగాలి సుధీర్ మీద కామెంట్స్ చేయండి. Thanks for watching. వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.